rathasapthami వేడుకలకు లఘు బ్రహ్మోత్సవాల తరహాలో నిర్వహించబోతున్నారు. దీంతో ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు టీటీడీ అధికారులు.
tirumala Tirupati Venkateswara స్వామికి నిర్వహించే ఉత్సవాల్లో అత్యంత ముఖ్యమైనది rathasapthami. సూర్య జయంతి రోజున తిరుమలలో rathasapthami వేడుకలు జరుగుతాయి. ఈ ఏడాది ఫిబ్రవరి 4న లఘు బ్రహ్మోత్సవాల తరహాలో rathasapthami ఉత్సవాలు నిర్వహించనున్నారు. దానికి తగ్గట్లుగా tirumala కొండపై ఏర్పాట్లు చేస్తున్నారు. బ్రహ్మోత్సవాల్లో రోజుకో వాహనంపై స్వామి విహరిస్తారు. rathasapthami పర్వదినాన అన్ని వాహనాలపై విహరిస్తూ భక్తుల్ని అనుగ్రహిస్తారు మలయప్ప స్వామి. ఉదయం 5:30 గంటలకు సూర్యప్రభ వాహనం సేవతో వేడుకలు ప్రారంభమవుతాయి. రాత్రి 8 నుంచి 9 గంటల వరకు జరిగే చంద్రప్రభ వాహన సేవతో ముగుస్తాయి. ఆ రోజు VIP break దర్శనాలు, ఆర్జిత సేవలు రద్దు చేశారు. rathasapthami పర్వదినాన 2 లక్షల మంది భక్తులు తిరుమలకు వచ్చే అవకాశం ఉంది. దీంతో దానికి తగ్గట్లుగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. తిరుమాడ వీధుల్లో తొక్కిసలాటలకు ఆస్కారం లేని విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ఇటీవల వైకుంఠ ద్వార దర్శనాల టోకెన్ల కోసం జరిగిన తొక్కిసలాటను దృష్టిలో ఉంచుకుని పలు జాగ్రత్తలు తీసుకుంటున్నారు అధికారులు.